Hi friends, welcome back to my channel SM daily vlogs. So friends, ఈరోజు నేను మనీ బాక్స్ మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మా అబ్బాయి కోసమని ఆర్డర్ చేశాను. ఇంతలో మా తమ్ముడు వచ్చి నేను చూపిస్తానక్క అని అంటే, సో మా తమ్ముడి చేత నేను ఓపెన్ చేపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా తమ్ముడికి రావట్లేదు, కొంచెం గట్టిగా ఉంది అందుకని నవ్వుతున్నాడు, రావట్లేదు అక్క అని. సో ఫ్రెండ్స్, ఈ మనీ బాక్స్ అనేది మేము 1,00,000 రూపాయలది ఆర్డర్ చేసాము. మా బాబు ఫోటో ఇచ్చి దేనికైనా అవసరం వస్తాయి అని చెప్పేసి కొనండి. మా తమ్ముడు సీల్ చేశాడు చూడండి. ఫస్ట్ చూడంగానే మా బాబు ఫోటో వచ్చింది, విజయ మహేంద్ర ఫోటో. అందరు చూసేయండి, బాగుంది కదా. పైన ప్యాక్ సీల్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చూద్దాం ఎలా వచ్చిందో, ఏమైనా డ్యామేజ్లు ఏమైనా ఉన్నాయేమో చూద్దాము. ఫోటో అయితే బాగుంది ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది. మీరు చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా మా విజయ్ మహేంద్ర ఫోటో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇవిగోండి, ఇక్కడ 500, 200, 100 రూపాయలు అలా డివిజన్ డివిజన్గా ఉన్నాయి. మొత్తం ఇదంతా మనం అయిపోయేలోపు 1,00,000 రూపాయలు పూర్తవుతాయి ఫ్రెండ్స్. నాకైతే ఈ బాక్స్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, దేనికో దానికి అవసరం వస్తాయి ఫ్రెండ్స్. మనకు ఒక్కసారి కదా దొరకవు కదా డబ్బులు. అదే ఒక 500 ఒకసారి, 200 ఒకసారి, 100 రూపాయలు ఒకసారి మనం అలా వేసుకుంటూ పోతే మనకు అంత కష్టం అనిపించదు. మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. మా తమ్ముడు కూడా నేను కూడా ఆర్డర్ చేసుకుంటాను అక్క బాగుంది అంటున్నాడు. ఇవి చూపిస్తున్నాడు ఫ్రెండ్స్. అదిగో అలా మనీ వేసుకోవాలి మన ఇష్టం. వెనకాలేమో స్క్రూలు ఉంటాయి, అంత నిండిపోయిన తర్వాత మనం తీసుకోవచ్చు అని చెప్తున్నాడు. నేను చూపిస్తున్నాను చూడండి. మా తమ్ముడికి బాగా చాలా నచ్చిందంట ఫ్రెండ్స్, చెబుతున్నాడు బాగుంది అక్క అని. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి తప్పకుండా. ఇది నేను సుష్మా గిఫ్ట్ గ్యాలరీ నుంచి ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లో. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. బాగుంది, ప్యాకింగ్ అంతా సేఫ్టీగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా యూజ్ చేసుకోండి ఈ ఐడియాని. ఓకే ఫ్రెండ్స్, ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ఓకే ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఐడియా కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.